పట్టిసం మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి ఆదేశించారు. పోలవరం మండలం పట్టిసం శైవక్షేత్రం వద్ద మహాశివరాత్రి ఉత్సవ ఏర్పాట్లపై జేసీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీ నుంచి 3 రోజుల పాటు ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయని, ఈ ఉత్సవాల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారని అన్నారు. కావున ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అద్దయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో DPO Srinivas Vishwanath, DSP Suresh Reddy, DTC S Shanthakumari, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అందుకని పనిచేస్తున్నానండి. దాన్ని కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఆ రోజు మాత్రం చాలా కష్టపడి చేశారు సార్. బాగా ఆదేశాలు ఏర్పాటు చేస్తాం. మనకి అక్కడ ఒక 50 ఎక్కడికక్కడ కొబ్బరికాయ కొట్టి ఏర్పాటు కూడా చేస్తున్నాం.
మనకి జిల్లాలో మహాశివరాత్రి ఉత్సవాలు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించి మహాశివరాత్రి ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్తో ప్రతి సంవత్సరం కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ కూడా ఉత్సవాలన్నీ కూడా శివరాత్రి రోజు ఎంతోమంది భక్తులు అనేది రావటం జరుగుతుంది. సుమారుగా కూడా 2 లక్షల పైన మంది కూడా భక్తులు ఈ శివరాత్రి టైంకి ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించి అరేంజ్మెంట్స్ కానీ, వాళ్ళకి సంబంధించి దర్శనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్తో ఈరోజు మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. 3 రోజులు కూడా ఉత్సవాలు ఉంటాయి. 7వ తారీఖు, 8వ తారీఖు, 9 మార్చ్. 8వ తారీఖు మేజర్గా ఉన్నప్పటికీ కూడా 8వ తారీఖు నైట్ ఏదైతే ఉందో 10 to 11 నుంచి, అంటే ఈవినింగ్ నుంచి నైట్ 11:30 వరకు కూడా ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. ఆ టైంలో కూడా అందరూ కూడా దర్శనానికి అని చెప్పేసి భక్తులు ఎక్కువ మంది రావడానికి ఆ రోజు అవకాశం ఉంది. ఈ ఉత్సవాలకి ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే టెంపుల్ అనేది మనకి నది దాటుకొని ఇక్కడ టెంపుల్కి అనేది రావాలి. మధ్యలో ఇసుక తన్నలు ఉన్నాయి. మనకి ఏదైతే రివర్ ఉందో ఈ రివర్ దాటుకొని రావాలి. దీనికి సంబంధించి బోట్స్ కానీ, అంటే పంట్ ఒకటి పెట్టేసి పంట్స్ పెట్టేసడము, అక్కడ భక్తులు అక్కడ ఒడ్డు నుంచి ఇక్కడ ఒడ్డుకు రావటానికి ఇసుక తెన్నల్లో నడిచేటప్పుడు ఇబ్బంది పడకుండా కూడా మనకి అక్కడ ఇసుక బస్తాలు ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా వాళ్ళు రావటము, ఇక్కడ దీనికి సంబంధించి వాళ్ళకి భక్తులకి దర్శనం కానీ, అన్ని రకాల అరేంజ్మెంట్స్ కానీ, వీళ్ళకి ఏదన్నా ప్రసాదాల దగ్గర కూడా ప్రసాదాలు అరేంజ్ చేయడము, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటేషను, వీళ్ళకి సంబంధించి టాయిలెట్ ఫెసిలిటేషను, ఎవరికి కూడా ఎక్కడా ఇబ్బంది పడకుండా కూడా క్యూ లైన్స్ అన్ని చోట్ల కూడా ఈ షెల్టర్స్ అంటే మనకి షేడ్స్ అనేది ఏర్పాటు చేయడము, ఈ వాటర్ అనేది కూడా ప్రతి ఒక్క కౌంటర్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా స్టాఫ్ని కూడా డిప్లాయ్ చేస్తున్నాము.